తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Welcome to my channel. రోహిణి మెడలో తాళి కట్టిన మనోజ్ సుగుణమ్మని తీసుకువచ్చి నిజం బయటపెట్టిన బాలు. నిజంగానే రోహిణి మెడలో మనోజ్ తాళి కట్టాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక గోవర్ధన్ టార్చర్ తట్టుకోలేక రోహిణి అయితే మనోజ్కి నిజం చెప్పేయాలని ఇక నిర్ణయించుకుంటుంది. కానీ పక్కనే ఉన్న ఫ్రెండ్ అయితే నువ్వు ఆవేశంలో మాట్లాడుతున్నావు, నీ గతం గురించి మనోజ్కి తెలిస్తే తను అస్సలు కూడా ఈ పెళ్లి చేసుకోలేడు, ఎందుకంటే నలుగురిలో తను తలెత్తుకుని తిరగలేడు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే లేదు, నాకు ఈ టార్చర్ కన్నా నేను మనోజ్కి నిజం చెప్పేస్తే సరిపోతుంది, తను నన్ను పెళ్లి చేసుకుంటాడో లేదో తనే నిర్ణయించుకుంటాడో అని చెప్పి ఇక వెంటనే రోహిణి అయితే ఫోన్ చేస్తుంది మనోజ్కి. మనోజ్కి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, మనోజ్ నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే ఏంటి, ఎందుకు అంత అర్జెంటుగా మాట్లాడాలని అలా టెన్షన్ పడుతున్నావు అని మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే నీ దగ్గర నేను నిజాలని దాచిపెట్టాను అని అంటూ ఉంటుంది రోహిణి. నా దగ్గర ఏ నిజాలు దాచిపెట్టావో అని మనోజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే కొన్ని నమ్మలేని నిజాలు నీతో చెప్పాలి మనోజ్, ఇప్పుడు నేను చెప్పే నిజాలు విని నువ్వే ఎటువంటి నిర్ణయం తీసుకుంటావో ఆలోచించుకో అని అనుకుంటూ చెప్తూ ఉంటుంది. రోహిణి అయితే నాకు గతంలో పెళ్ళైపోయింది, నా భర్త చనిపోయాడో, నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడో అని అంటూ అసలు నిజాన్ని బయట పెడుతుంది. రోహిణి అయితే నాకు కోట్ల ఆస్తి లేదు, నేను మధ్యతరగతి అమ్మాయిని అని అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. పెళ్లి చేసుకునే ముందు నాతో ఎందుకు నువ్వు జోకులేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే జోక్ కాదు, ఇది నిజం, ఈ నిజాన్ని అడ్డం పెట్టుకొని ఆ గోవర్ధన కాడు నాకు టార్చర్ చూపిస్తున్నాడో, తనతో ఒక రాత్రి గడిపితే అప్పుడు ఈ నిజాన్ని పాతి పెడతానని చెప్తున్నాడు, కానీ అది నాకు ఇష్టం లేదు, అందుకనే వాడితో నేను ఒక రాత్రి పడుకునే కన్నా నీతో నిజం చెప్పడమే నాకు కరెక్ట్ అనిపించింది, అందుకనే నీకు నిజం చెప్తున్నాను. కానీ నీ మీద నేను పెంచుకున్న ప్రేమతోనే ఇలా ఈ నిజాలని దాచిపెట్టాల్సి వచ్చింది. నువ్వంటే నాకు ప్రాణం మనోజ్, నువ్వు ఎక్కడ దూరం అయిపోతావో, ఈ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో, నేను కోటీశ్వరాలని చెప్పకపోతే అత్తయ్య ఎక్కడ ఈ సంబంధాన్ని కాదంటారో అని నేను అబద్ధం చెప్పాను తప్ప ఇంకో విషయంలో నేను అబద్ధం చెప్పలేదు.
నీ మీద ఉన్న నా ప్రేమ నిజం, నువ్వంటే నాకు ప్రాణం మనోజ్. ఒకవేళ ఈ గతాన్ని తెలుసుకొని నా గురించి అన్ని విషయాలు తెలుసుకొని మనస్ఫూర్తిగా నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమైతే వచ్చి పెళ్లిపీటల మీద కూర్చో. నువ్వు పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాతే నాకు నమ్మకం కుదురుతుంది. కానీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకో, నీ మీద ప్రేమ మాత్రం అబద్ధం కాదు మనోజ్. మనస్ఫూర్తిగా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఏడుస్తూ రోహిణి అయితే మనోజ్కి నిజం చెప్పేస్తుంది. ఇక ఆ మాటలు విన్న మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటిదంతా, రోహిణి ఇన్ని నిజాలని దాచిపెట్టిందా? తీరా పెళ్లిపీటల మీదకి వచ్చేసరికి ఇప్పుడు నిజాన్ని చెప్తుందా? ఇప్పుడు ఏం చెయ్యాలి? అలాగని తన ప్రేమ మాత్రం అబద్ధం కాదు. తను నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. కేవలం నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఈ అబద్ధాలన్నీ ఆడింది. మోసం చేసి డబ్బు తీసుకువెళ్ళిపోయింది అది. కానీ నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది రోహిణి. ఈ ప్రేమే నిజమైనది. అందుకని అమ్మకి తెలియకుండానే అమ్మకి ఏదోలాగా నచ్చజెప్పి అమ్మని మాటలతో మాయ చేసి ఏదో ఒక రోజు ఈ నిజాన్ని బయటపెట్టి అమ్మని ఒప్పించొచ్చు. ఇప్పుడు మాత్రం నేను రోహిణిని పెళ్లి చేసుకోవడమే కరెక్టు. ఈ నిజం బయటికి రాకుండా చూసుకోవాలి. బయటికి వస్తే మాత్రం ఆ బాలుగాడు ఇప్పటికే నాతో ఒక ఆట ఆడుకుంటున్నాడు. మళ్ళీ ఏదో ఒక విషయంలో నన్ను దెప్పి పొడుస్తూ ఉంటాడు. ఈ విషయం ఇంతటితో మాయమైపోవాలి అని అనుకుంటూ మనోజ్ అయితే రోహిణిని పెళ్లి చేసుకోవడానికి ఇక సిద్ధపడతాడు. అలా రోహిణిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడి పెళ్లిపీటల మీద కూర్చుంటాడు. రోహిణి అప్పుడు తన ఫ్రెండ్తో అంటూ ఉంటుంది, వెళ్ళి మనోజ్ పెళ్లిపీటల మీద కూర్చున్నాడో లేదో చూసిరా అని అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వస్తూ ఉంటుంది. ప్రభావతి రావడం చూసి రోహిణి అయితే చాలా భయపడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మా రోహిణి ఇప్పటి వరకు ఇలాగే ఉన్నావేంటి? అక్కడ మనోజు పెళ్లిపీటల మీద కూర్చున్నాడు, తొందరగా రా అని ప్రభావతి అనేసరికి ఇక రోహిణి ప్రాణం లేచొచ్చినంత పనవుతుంది. ఇక రోహిణి అయితే మనోజ్ తన గతాన్ని తెలుసుకొని కూడా తనని క్షమించి పెళ్లిపీటల మీద కూర్చున్నాడని తెలుసుకొని చాలా ఆనందపడుతుంది. ఇంకా రోహిణి అయితే అప్పుడే ప్రభావతి తొందరగా రా అని చెప్పి వెళ్ళిపోతుంది. గోవర్ధన్ అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసేసరికి అప్పుడే రోహిణి అయితే, ఏంట్రా పదే పదే ఫోన్ చేస్తున్నావు, ఏంటి నా గతం గురించి నా కాబోయే భర్తకి చెప్తావా లేకపోతే మా అత్తగారికి చెప్తావా? రారా గుడి దగ్గరే ఉన్నాం, అడ్రస్ చెప్పనా? ముహూర్తం ఫలానా టయానికి నువ్వు వచ్చి ఏమి పీకలేవు, ఎందుకంటే నా గతం గురించి నేను అందరికీ కూడా చెప్పేశాను అని అంటూ ఉంటుంది.
రోహిణి అయితే. ఇక రోహిణి అన్న మాటకి గోవర్ధన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక తరువాత పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి రోహిణి చాలా ఆనందంగా పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. పక్కనే ఉన్న మనోజ్తో నన్ను క్షమించు మనోజ్ అని అంటూ ఉంటుంది. నువ్వేమీ దీని గురించి ఆలోచించుకో, మనస్ఫూర్తిగానే నీకు నేను భర్తనవ్వాలనుకుంటున్నాను అని అంటూ మనోజ్ అయితే రోహిణికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే రోహిణి మెడలో తాళి కట్టేస్తాడు. రోహిణి మెడలో మనోజ్ తాళి కట్టిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే పరుగు పరుగున అక్కడికైతే వస్తాడు. ఇక బాలు అలా రావడం చూసి ఏం జరిగింది, ఎందుకు అలా పరిగెత్తుకుంటూ వస్తున్నారో అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. ఆ పెళ్ళి ఆ పెళ్ళి ఆపాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక లోపలికి వచ్చేసరికి అప్పుడే మనోజ్ అయితే రోహిణి మెడలో తాళి కట్టేస్తాడు. అది చూసి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రే మనోజ్, ఏంట్రా నువ్వు చేసే పని, అసలు ఆ రోహిణి నిన్ను ఎంత మోసం చేసిందో తెలుసా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే రే ఏంట్రా నీ గోల, ఇప్పుడు వరకు ప్రశాంతంగానే జరిగింది, నువ్వు అడుగు పెట్టావు, మొత్తానికి మళ్ళీ గొడవ చేస్తున్నావు ఉంది ప్రభావతి అయితే. రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. అప్పుడే ఆ రోహిణి మిమ్మల్ని మోసం చేస్తుందమ్మా, తను ఏం చేసిందో తెలుసా, తనకి ఆల్రెడీ పెళ్ళయింది, కొడుకు కూడా ఉన్నాడో, మీకు ఇప్పుడే సాక్ష్యాలతో సహా చూపిస్తాను అని సుగుణమ్మని తీసుకొస్తాడు. అలాగే చింటూని కూడా తీసుకొస్తాడు. రోహిణి కోటీశ్వరాలు కాదు, రోహిణి ఒక పేదింటి అమ్మాయి. రోహిణికి కోటీశ్వరుడైన తండ్రి లేడు, తల్లే ఉంది, కొడుకు కూడా ఉన్నాడు, చూడమ్మా అంటూ వాళ్ళిద్దరినీ కూడా చూపిస్తుంది. రోహిణికి పెళ్ళైన పెళ్లి ఫోటోని కూడా చూపిస్తాడు. ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదంతా నిజమేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నిజమే ఆంటీ అని రోహిణి నిజం చెప్పేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథ ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.